ఇక ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది పవన్ కళ్యాణ్ అంటూ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాపై సంచలన వ్యాఖ్యలు చేశారు మాస్ మహారాజా రవితేజ. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. సెప్టెంబర్ 25న విడుదలైన ఓజీ సినిమా అభిమానులకు పండగలా మారిపోయింది. యాక్షన్ థ్రిల్లర్ మూవీ నేపథ్యంలో రూపొందించిన ఈ సినిమాలో ఇమ్రాన్ హష్మీ విలన్ రోల్లో ఆకట్టుకున్నాడు. ఓజీ సినిమా ఇప్పుడు థియేటర్లో దద్దరిల్లుతుంది. పవర్ స్టార్ అభిమానులకు పూనకాలు వస్తున్నాయి. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్తో మొదలుపెట్టింది. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో వచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీ ఫ్యాన్స్కు 2 రోజులుగా పండగలా మారిపోయింది. ఇమ్రాన్ హష్మీ తెలుగులో విలన్గా పరిచయం కావడం, ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, రియారెడ్డి, ప్రకాష్ రాజ్ తారాగణం భారీగానే నటించారు. ముంబై అండర్ వరల్డ్ నేపథ్యంలో సాగే ఈ కథలో అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన గ్యాంగ్స్టర్ ఓజస్ గంభీరా 10 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి ఓమీబౌ తో పోరాడతాడు. అసలు ఓజాస్ ఎవరు, అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళేది అనేదే ఈ సినిమా గురించి తెలియజేశారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో వచ్చిన ఈ సినిమా పూర్తిగా పవన్ కళ్యాణ్ అభిమానుల కోసం తయారైనదనే చెప్పాలి. మొదటి హాఫ్ నుంచే సినిమా మాస్ ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోతుంది. Pawan Kalyan intro fights, interval bang థియేటర్లో దద్దరిల్లిపోయాయి. ఎన్ని గూస్ బంప్స్ లెవెల్లో డిజైన్ చేశారు సుజిత్. పవన్ మార్షల్ ఆర్ట్స్తో యాక్షన్ సీన్స్ అద్భుతంగా మారే డిజైన్ చేశారు. తమన్ బీజిఎం సినిమాకి ఇంకొక ఎత్తుకు వెళ్ళిందనే చెప్పాలి. రవికే చంద్రన్ సినిమాటోగ్రఫీ స్టైలిష్గా ఉంది. పవన్ స్వాగ్ బెస్ట్ ఎవర్ అని చెబుతున్నారు. Title cards action pack mass appeals గా ఉన్నాయని చెప్పవచ్చు. ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది పవన్ కళ్యాణ్ అంటూ మీడియా ముందు మాస్ మహారాజా రవితేజ షాకింగ్ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆ కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారాయి. ఈ మూవీపై మాస్ మహారాజా రవితేజ రెస్పాండ్ అయ్యారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కి ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ చాలా స్టైలిష్గా కనిపించారు. ఆ ఎంట్రీ మైండ్ బ్లోయింగ్ అనే చెప్పవచ్చు. ఆ ఇంటర్వెల్ సీన్కి మాత్రం మాటలు రావడం లేదు. తమన్ తమ్ముడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చించేశాడనే చెప్పాలి. సుజిత్ తమ్ముడు సినిమాని చాలా అందంగా స్క్రీన్ ప్లే, డిజైనింగ్, డైరెక్షన్ ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. టాలీవుడ్ని వదిలేసి హాలీవుడ్లో సినిమాలు తీసే రేంజ్కి వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ అంటూ మాస్ మహారాజా తెలియజేశారు. పవన్ మానియా ఇది అంటూ మాస్ మహారాజా తెలియజేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.